Hello అందరికీ, welcome back to our channel Prakashini's world. So ఈరోజు అయితే మీకు ఒక మంచి ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నా. అది ఎక్కడ అంటే మన ఆంధ్ర కాశ్మీర్ లంబసింగిలో ఉండే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అనేది మీకు ఇప్పుడు నేను పరిచయం చేయబోతున్నా. సో ఆ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇది lambasingi ఊర్లో సచివాలయం బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా స్ట్రాబెర్రీ ఫామ్ అనమాట. అండ్ ఇక్కడ రైట్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా, అది flower garden. దానికి టికెట్ అయితే థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో చూడండి ఎంత బాగుందో ఇక్కడ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా flowers నేమ్స్ ఏంటో మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది టూరిస్టులు వచ్చారో. సో ఇదైతే మేము భోగి రోజు వెళ్ళామన్నమాట అక్కడికి. సో ఎండ కొంచెం ఉంది, అందుకే వీడియో అంత క్లారిటీగా లేదు. అండ్ ఇక్కడ మా చెల్లి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటుందన్నమాట. సో ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి. అండ్ చూస్తున్నారు కదా నా ఫేస్ మీద ఎండ ఎలా పడుతుందో. అండ్ ఇక్కడ ఈ flowers చూడండి. సో we ఇవి కొంచెం తులిప్స్ టైప్ లాగా ఉంటాయి. అండ్ ఇక్కడైతే ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళైతే పువ్వులన్నింటినీ కట్ చేస్తున్నారనమాట. సో వీటిని అయితే flowers బొకేస్ చేయడానికి వాటికి వీళ్ళైతే సేల్ చేస్తారంట. సో మా మమ్మీ వాళ్ళు అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నారు వాటి డీటెయిల్స్ అన్నీ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా కలర్ఫుల్గా ఎన్ని కలర్స్ ఉన్నాయో flowers. వీటి నేమ్స్ తెలిస్తే మీకు కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ఇవి కనిపిస్తున్నాయి కదా వైట్ అండ్ ఎల్లో, ఇవి చామంతులు. ఇందులో మరూన్ కూడా ఉన్నాయి చూడండి. ఇవి ఇది కూడా చాలా గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో ఇక్కడ. అండ్ ఇవన్నీ చామంతి పూలే. సో వీటన్నిటిని కూడా సేల్ చేస్తారు. అండ్ ఇక్కడ వాటితో పాటు ఇక్కడ సన్ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మా మమ్మీ అయితే అక్కడ ఒక ఫోటో తీయమని చెప్పి వచ్చేసారు వీడియో తీస్తుంటే. అండ్ చూస్తున్నారు కదా ఇవన్నీ సన్ఫ్లవర్ గార్డెన్ ఇది. అండ్ మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, అవన్నీ ఎలా ముడుచుకుపోయి ఉన్నాయో చూడండి. కొన్ని flowers అయితే మంచిగా ఉన్నాయి. అండ్ ఇక్కడ కింద కనిపిస్తున్నాయి కదా, సో ఇవి స్టార్టింగ్లో చూపించాను కదా ఆ flowers అనమాట. సో వీటి నేమ్ అయితే నాకు తెలీదు. లాస్ట్ టైం కూడా మేము వెళ్ళినప్పుడు వీటిని అయితే వేశారనమాట ఈ మొక్కల్ని. అండ్ వీటితో పాటు మనకి ఇక్కడ ఏమంటారు దాలియా పువ్వులు ఉంటాయి. చూస్తున్నారు కదా ఇవి దాలియా. ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇవి స్టార్టింగ్లో చూపించాను కదా ఈ flowers అనమాట, ఎంత బాగున్నాయో. సో వీటి నేమ్స్ కూడా నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఇది దాలియాలో మెరూన్ కలర్. అండ్ ఇక్కడ చామంతులు చూపించాను కదా, ఒకే టైప్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో వాటన్నిటిని చూపిస్తా చూడండి. ఇది వైట్, మెరూన్, ఎల్లో, అలానే ఇంకా కొంచెం డార్క్ మెరూన్ టైప్ కూడా ఉన్నాయి.
వాటితో పాటు ఇక్కడ బంతి పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మస్టర్డ్ ఎల్లో అనమాట ఈ బంతి. అండ్ అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా బంతి తోట. ఆల్రెడీ చాలా flowers అయితే కట్ చేసేసారు, చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇది లెమన్ ఎల్లో. సో ఇవి అయితే కొన్ని flowers ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ప్లేస్ అయితే ఒకసారి వెళ్ళామంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఇంకా లేడీస్ గర్ల్స్ అయితే వెళ్తే మాత్రం అస్సలు ఇంకా వదలరు. రీల్స్ అని ఫోటోషూట్స్ అని ఇంకా చాలా చేస్తూ ఉంటారు. అక్కడ అదే జరుగుతుంది చూడండి పక్కన. అండ్ ఒక సైడ్ అయితే వాళ్ళు కట్ చేసుకుంటున్నారు, మిగతా వాళ్ళు అయితే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఫ్లవర్ గార్డెనే కాకుండా మన ఫారిన్ కంట్రీస్లోని వెజిటేబుల్స్ పండిస్తారు కదా, సో వాటిని ఇక్కడ కూడా మనకు పండిస్తున్నారు అనమాట. అండ్ ఈ ఎల్లో కలర్ది కనిపిస్తుంది కదా, ఇది జుకినీ అంటారు. సో మీరు ఎప్పుడైనా వండుకొని తింటే కమెంట్ చేయండి. సో నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. అండ్ ఇదైతే కాలీఫ్లవర్. సో దాని పక్కనే క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవన్నీ ఉంటాయి చూడండి. సో ఇది కాలీఫ్లవర్ అనమాట. సో చిన్నగా ఉంది, ఆ పక్కనే ఇంకా చిన్న చిన్న అప్పుడే వస్తున్నాయి అనమాట చిన్నగా. ఇది చూస్తున్నారు ఎంత చిన్నగా ఉందో. సో వీటి పక్కనే కూడా ఇది బ్రొకలీ. సో ఇవన్నీ బ్రొకలీ ప్లాంట్సే, ఇవన్నీ బ్రొకలీ ప్లాంట్స్ అనమాట. పెద్ద తోట అయితే ఉంది అక్కడ. సో అవి కొంచెం పెద్దగా అయిన తర్వాత కట్ చేసి అయితే సేల్ చేస్తారు. సో ఇది కూడా బ్రొకలీయే. ఇది కొంచెం మొక్కలాగా ఉంది చూడండి, దీనిలాగా అయితే కనిపించట్లేదు. సో మనకి ఏంటంటే ఈ ప్లాంట్స్ కూడా ఇస్తారనమాట, సేల్ చేస్తారు. హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయన్నమాట ఛార్జ్. ఎవరికైనా కావాలనుకున్నా మనం అక్కడ ప్లాంట్స్ తీసుకోవచ్చు వాళ్ళని అడిగి. అండ్ ఇక్కడైతే flowers కానీ వెజిటేబుల్స్ కానీ ఏమీ కట్ చేయకూడదు, కట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ ఫైన్ అంట. సో ఇదన్నమాట ఇక్కడంతా గార్డెన్. అండ్ ఇక్కడ ఇంకొక ప్లాంట్ చూపిస్తా చూడండి మీకు. సో ఇదే అనమాట. ఇదైతే నాకు కొంచెం ఆనపకాయలా కనిపించింది కానీ కాదు. సో దీన్ని ఏమేంటో కూడా నాకు తెలీదు, నేను ఎప్పుడు తినలేదు కూడా. సో ఒకసారి మరొకసారి గార్డెన్ మొత్తం చూపిస్తా చూడండి. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇదంతా స్ట్రాబెర్రీ ఫామే. అండ్ అక్కడ ఆల్రెడీ స్ట్రాబెర్రీస్ అయితే కొన్ని కొన్ని ఉన్నాయి. సో మేము వెళ్ళిన టైంకి అయితే అన్నీ చాలా చిన్నగా అప్పుడే flowers వస్తున్నాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, పచ్చి పచ్చిగా ఉన్నాయన్నమాట. అండ్ అక్కడ ఒక చిన్న పాకలాగా ఉంది కదా, అక్కడ వీటన్నిటిని కట్ చేసి అయితే మనకు సేల్ చేస్తారు బాక్సెస్లో ఫ్రెష్గా. అండ్ మా ఊరు వెళ్ళే దారిలో అయితే అరకు పైనరీ ఉంటుంది కదా, దానిలాగే ఇక్కడ కూడా రెడీ చేస్తున్నారనమాట. సో అది నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇదేనండి ఈరోజు lambasingi tour video. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.